హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ వచ్చేసి నేను సేమియా అయితే చేస్తున్నాను. చూపించవచ్చు, సేమియా చూపించుతా. షుగర్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మా మ్యారేజ్ డే స్పెషల్ అయితే సేమియా పాయసం అయితే చేస్తున్నాను ఎర్లీ మార్నింగ్ స్వీట్గా. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో నేనైతే పూర్ణాల కోసం అయితే పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, పచ్చి శనగపప్పు, అదైతే బాయిల్ చేసుకొని ఉడకబెట్టుకొని ఇట్లా మిక్సీ అయితే పట్టుకున్నాను మెత్తగా. నెక్స్ట్ ఇదైతే పందార పాకంలో. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో పూర్ణాల్లోకి అయితే బెల్లం పాకం అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇంకో బెల్లం పాకంలో అయితే ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చెనపప్పు అయితే వేస్తున్నాను. ఇలా అయితే తిప్పుకోవాలి, ఉండలు లేకుండా తిప్పుకోవాలి. మొత్తం అయిపోయాక మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తాను. ముద్ద అయితే రెడీ అయిన తర్వాత చూపిస్తాను. బెల్లం పాకంలో అయితే పచ్చెనపప్పు అది పేస్ట్ పెట్టాను కదా, అది పట్టుకున్న తర్వాత అది మొత్తం కలుపుకున్న తర్వాత ఇట్లా అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇలా ఉండలు అయితే చుట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకుంటే ప్రాసెస్ అనేది మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా అయితే లడ్డూలు చేసుకొని ఇలా ఒక ప్లేట్లో, ఓకేనా, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా అలా మీడియం సైజులో లడ్డూలు అయితే చుట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇది మంచి రాలే,
రౌండ్ రాలేదంటే ఈ లడ్డు అయితే చేసుకున్నాం కదా, ఇదైతే మనం బియ్యం అండ్ మినపగుళ్ళు ఉంటాయి కదా, అవైతే నానబెట్టి మిక్సీ పట్టుకున్నాను. ఇందులో అయితే వేసేసుకొని ముంచుకొని అది లడ్డు లోపలికి వెళ్ళేటట్టుగా ఇలా పిండి అయితే తీసుకొని ఇట్లా అయితే వేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్స్ అక్కడ
దగ్గర పెట్టి చూపించాను. మంచిది.
గట్టిగా వస్తుంది, అందుకే కొంచెం వాటర్ అయితే వేస్తాను. వెనక బజారు చిన్న.